సీతాగొంది అడివిలో శిలాజశిలలు. సీతాగొంది అడవిలోని మేకలగండి గురించి ఈ దట్టమైన అడవిలో పులుల అరుపుల మధ్య తన పరివారం తుపాకులు పేలుస్తూ పెడబొబ్బలు పెడుతుండగా ఆదిలాబాద్ చేరుకున్నానని ఏనుగుల వీరాస్వామి తన కాశీయాత్రలో రాసుకున్నాడు. తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలంలోని గ్రామం సీతాగొంది ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్లే జాతీయ రహదారి పక్కన ఉంది. మార్గమధ్యంలో కుడివైపు మేకలగండి వద్ద దట్టంగా పరుచుకున్న అడవిలో సున్నపురాతిగుండ్లు వందల సంఖ్యలో కనిపిస్తాయి. kotha telangana charitra బృందం సభ్యుడు బి వేణుగోపాల్ రెడ్డి వీటిలో కొత్తగా శిలాజాల శిలలను గుర్తించాడు. దక్కన్లో ఆరున్నర కోట్ల సంవత్సరాల కింద సంభవించిన అగ్నిపర్వతం పేలుడు వల్ల ప్రవహించిన లావా చల్లారుతున్నప్పుడు ఈ నేలంతా పరుచుకుని అనేక చోట్ల బసాల్ట్ రాతిదిమ్మెలుగా, రాతిరేకులుగా, రాతి ఉండలుగా మారిపోయాయి. ఈ శిలాజశిలలను పరిశీలించిన అనంతరం G S I retired deputy director general Chakilam Venugopal Rao గారు మాట్లాడుతూ బసాల్ట్ పొరల మధ్యలో అక్కడక్కడ కనిపించేవి సెడిమెంటల్ ఇంటర్ ట్రాపియన్స్ రూపాలే. ఈ శిలలను మాల్ అంటారు. మేకలగండిలోనివన్నీ ఇంటర్ ట్రాపియన్స్ సెడిమెంట్స్. వీటిలో నత్తగుల్లలు, ఆల్చిప్పలు, ఆకులు, వృక్షభాగాలు వంటివే కాదు, ఛారోఫైట్స్, ఓస్ట్రోపోడ్స్ మొదలైన సూక్ష్మ శిలాజాలు కూడా విస్తారంగా లభిస్తాయి. ఇంటర్ ట్రాపియన్ శిలలలో కొన్ని clay, marl, chert black, brown, sand stone వంటివి ఉంటాయి. తాను మేకలగండి ప్రాంతాన్ని సందర్శించానని చెప్పారు. గుడిహత్నూర్ ప్రాంతం శిలాజ సంపన్నమైనదన్నారు. జియోలజీ ఇండియా వారి పాస్కో ఐదు వాల్యూమ్లలో మేకలగండి ప్రస్తావన ఉంది. వీటిని భద్రపరిచి ఈ ప్రదేశాన్ని జియోగ్రాఫికల్ మోన్యుమెంట్గా ప్రభుత్వం గుర్తించి ప్రకటించాలని kotha telangana charitra బృందం కన్వీనర్ శ్రీరామోజు హరగోపాల్ విజ్ఞప్తి చేశారు.